రీసెంట్ గా నేను ఒక వీడియో అప్లోడ్ చేసి నాకు స్పేస్ సైన్స్ ఇంకా దేవుడు అనే కాన్సెప్ట్ చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అని చెప్పాను. అండ్ చాలా మంది మాకు ఆ టాపిక్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంది, వీడియోస్ చేయండి అని చాలా మంది మెసేజ్ చేశారు. అండ్ నేను కూడా వీడియోస్ చేద్దామని ఇంకా ఫిక్స్ అయిపోయాను. బట్ వీడియోస్ చేసే ముందే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. ఈ స్పేస్ సైన్స్ ఇంకా ఈ గాడ్ అనే ఈ రెండు సబ్జెక్ట్స్ చాలా సిమిలర్ అండ్ ఈ రెండు సబ్జెక్ట్స్ కి ప్రూఫ్స్ ఉండవు, జస్ట్ థియరీస్ మాత్రమే ఉంటాయి. అండ్ ఆ థియరీస్ ని మనం నమ్మాలా లేదన్నది ప్రతి ఒక్కరికి వాళ్ళ ఇండివిజువల్ ఇంట్రెస్ట్ పై డిపెండ్ అయి ఉంటుంది. అయితే ఈ పర్టికులర్ వీడియోలో నేను చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే యూనివర్సల్ స్పేస్ లైఫ్. అండ్ ఈ పదానికి ఏం ఆర్డర్ లేదు, నేను అలానే చెప్పాను. అంటే లైఫ్ యొక్క ఎగ్జిస్టెన్స్ నుంచి మనం మొదలు పెట్టాలి. సో వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. మనం స్పేస్ అనే టాపిక్ గురించి మాట్లాడుకున్నా, యూనివర్స్ అనే టాపిక్ గురించి మాట్లాడుకున్నా మన బ్రెయిన్ లోకి ఇంకో టాపిక్ వస్తుంది, అదే ఏలియన్స్. అయితే ఏలియన్స్ ఉన్నాయని సైన్స్ కూడా నమ్ముతుంది. అండ్ ఈ ఏలియన్స్ అనేవి మనకంటే చాలా ఇంటెలిజెంట్ క్రియేచర్స్ అని, మనల్ని ఇవి అబ్జర్వ్ చేస్తున్నాయని, బట్ మన ముందుకి ఇవి రావట్లేదని వాళ్ళు కూడా క్లెయిమ్ చేస్తారు. అయితే సైన్స్ ఎలాంటి ప్రూఫ్స్ లేకుండా ఇంత పెద్ద క్లెయిమ్స్ ఎందుకు చేస్తుంది, లేదా వాళ్ళ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయా? అయితే ఈ విషయం మనకు క్లియర్ గా అర్థం అవ్వాలంటే మనం ఒక ఎగ్జాంపుల్ త్రూ వెళ్ళాలి. అండ్ ఈ ఎగ్జాంపుల్ నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీలో మనకు దొరుకుతుంది, అమెరికా న్యూయార్క్ సిటీలో. అండ్ మీరు అనొచ్చు, మళ్ళీ అమెరికా అన్నావా బ్రో, అన్ని అమెరికాలోనే జరుగుతాయని. బట్ ముందు స్టోరీ వినండి. ఇన్ఫాక్ట్ ఇది రియల్ స్టోరీ, అప్పుడు పేపర్స్ లో కూడా పబ్లిష్ అయింది. అయితే స్టోరీ ఏంటంటే నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీస్ లో న్యూయార్క్ సిటీలో డస్ట్ బిన్స్ మాయమవడం మొదలయ్యాయి. ఇంటి ముందు ఉండే చెత్త వేసుకునే డస్ట్ బిన్స్ ఒక్కొక్కటిగా కనిపించకుండా పోయాయి. అండ్ దీనికి సంబంధించి అక్కడ ఉన్న లోకల్స్ పోలీస్ కంప్లైంట్స్ కూడా ఇచ్చారు. అండ్ అదే టైంలో అక్కడున్న లోకల్స్ చాలా మంది గాల్లో యూఎఫ్ఓ లాంటి ఆబ్జెక్ట్స్ ఎగురుతున్నాయని చాలా క్లెయిమ్స్ చేశారు. అండ్ ఆ టైంలో ఇది ఎంత వైరల్ అయిందంటే వీళ్ళంతా మీడియా ఇంకా పబ్లిక్ ముందుకొచ్చి వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసిన వాటన్నిటిని షేర్ చేయడం మొదలు పెట్టారు. వాళ్ళు అసలు ఏం చూసారు, ఎలా ఎక్స్పీరియన్స్ చేశారు, ఇవన్నీ. దీంతో ప్రజలంతా ఈ రెండు విషయాల్ని కలిపేశారు. ఆ డస్ట్ బిన్స్ మాయమవడం, ఈ యూఎఫ్ఓస్ కనిపించడం రెండింటిని మెర్జ్ చేసి ఈ యూఎఫ్ఓలో వచ్చిన ఏలియన్స్ ఈ డస్ట్ బిన్స్ అన్నిటిని తీసుకువెళ్ళిపోతున్నారని న్యూస్ ని బాగా స్ప్రెడ్ చేశారు. అండ్ ఇది ఎంత పాపులర్ అయిందంటే ఆ టైం న్యూయార్క్ మెయిన్ మ్యాగజైన్ లో దీనికి సంబంధించిన డ్రాయింగ్ వేశారు, ఏలియన్స్ వచ్చి డస్ట్ బిన్స్ పట్టుకెళ్ళిపోతున్నట్టు. అయితే ఏలియన్స్ వచ్చి డస్ట్ బిన్స్ పట్టుకెళ్ళాయా లేదన్న విషయాన్ని పక్కన పెడితే అదే టైంలో లాస్ ఆలమ్స్ అనే సిటీలో ప్రపంచంలో ఉన్న బెస్ట్ సైంటిస్ట్స్ అందరూ గ్యాదర్ అయ్యి లంచ్ చేస్తున్నారు. అండ్ ప్రపంచంలో బెస్ట్ బ్రెయిన్స్ అన్ని కలిసినప్పుడు ఎలాంటి డిస్కషన్ జరుగుతుందో మనం చెప్పక్కర్లేదు. బట్ ఆ టేబుల్ పైన ఒక జీనియస్ బ్రెయిన్ కి ఈ డ్రాయింగ్ కనిపించింది. ఇది చూసిన వెంటనే ఆయన బ్రెయిన్ లోకి వచ్చిన ఒక్క క్వశ్చన్ చాలా మంది సైంటిస్టులకి నిద్ర లేకుండా చేసింది. ఈ సైంటిస్ట్ ఎవరో కాదు, America Manhattan project, modern nuclear bomb ని తయారు చేసిన ప్రాజెక్ట్ లో chief architect, Nobel Prize winner అయిన ఎన్రికో ఫెర్మే.
సైన్స్ థియరీస్ ఏం చెప్తాయంటే మన universe thirteen point eight billion years ముందు పుట్టిందని, అండ్ దాంట్లోనే మన సన్ లాంటి స్టార్స్ మన గ్యాలక్సీలోనే కొన్ని కోట్లు ఉన్నాయి. అండ్ ఇన్ని కోట్ల స్టార్స్ లో వాటి చుట్టూ ఉన్న కొన్ని కోట్ల ప్లానెట్స్ లో లైఫ్ ఉండే పాసిబిలిటీ కాదు, ఖచ్చితంగా లైఫ్ ఉండి తీరాలి. అండ్ ఆ లైఫ్ అన్నది చాలా కామన్ విషయం అయి ఉండాలి. అండ్ ఫెర్మికి అడిగిన క్వశ్చన్ ఏంటంటే, అండ్ ఇదంతా కామన్ అయితే ఈ ఏలియన్స్ అందరూ ఎక్కడున్నారు, మనకి ఎందుకు కనిపించట్లేదు, మనం వాళ్ళని ఎందుకు తెలుసుకోలేకపోతున్నాం? అండ్ ఇది ఒక సింపుల్ క్వశ్చనే, బట్ చాలా బ్రిలియంట్ క్వశ్చన్. ఎందుకంటే మనల్ని మనం స్పెషల్ అనుకుంటాం, బట్ మనలో ఉన్న ఆటమ్స్ కానీ మాలిక్యూల్స్ కానీ ఈ విశాలమైన యూనివర్స్లో ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయి. ఈ మాలిక్యూల్స్ కామన్ కాదు. అయితే మనలో కొంతమంది అనొచ్చు, మన ఎర్త్ మన సన్ నుంచి పర్ఫెక్ట్ డిస్టెన్స్లో ఉంది అండ్ దాన్నే గోల్డిలాక్ జోన్ అంటారని మీలో చాలా మంది అనొచ్చు. అండ్ అది నిజమే, బట్ ఇది కూడా స్పెషల్ కాదు. ఎందుకంటే నాసా కెప్లర్ స్పేస్ టెలిస్కోప్స్ లాంటివి చాలా ఉన్నాయి. అండ్ ఆ టెలిస్కోప్స్ లో మనకు తెలిసింది ఏంటంటే ప్రతి స్టార్ కి ఇలా గోల్డిలాక్ జోన్ ఉంటుంది. అండ్ ప్రతి ఐదు స్టార్స్ లో ఒక స్టార్ కి ఈ గోల్డిలాక్ జోన్ లో ఒక ప్లానెట్ ఉండి తీరుతుంది. లైఫ్ డెవలప్ అవడానికి పర్ఫెక్ట్ కండిషన్. అండ్ ఈ మాలిక్యూల్స్ అన్ని అక్కడ కూడా ఉంటాయి. అండ్ సింపుల్ క్యాలిక్యులేషన్స్ లో సైన్స్ చెప్పిన దాన్ని బట్టి చూస్తే మన universe thirteen point eight billion years ముందు మొదలైతే మన సింగిల్ గ్యాలక్సీలో ఫార్టీ బిలియన్ స్టార్స్ ఉన్నాయి. మన యూనివర్స్ లో టూ ట్రిలియన్ గ్యాలక్సీస్ ఉన్నాయి. అండ్ ఒక బేసిక్ మ్యాథ్స్ ప్రకారంగా two trillion into forty billion అంటే ఎయిటీ సిక్స్ ట్రిలియన్, అంటే ఎయిట్ పక్కన ట్వంటీ టూ జీరోస్. అంటే ఇన్ని ప్లానెట్స్ లో లైఫ్ ఉండే ఛాన్స్ ఉంది. ఉండే ఛాన్స్ కాదు, ఖచ్చితంగా ఉండి తీరాలి. అండ్ దీంట్లో మనం టైం డిమెన్షన్ కూడా యాడ్ చేస్తే, అంటే యూనివర్స్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటిదాకా మనం చూస్తే thirteen point eight billion years అయింది. అండ్ మన ఎర్త్ పుట్టి four point five billion years అయింది. అండ్ దీంట్లో non living cell living cell గా కన్వర్ట్ అయింది three point seven billion years ముందు లైఫ్ ఎగ్జిస్ట్ అయింది. బట్ ఈ లైఫ్ ఎలా ఎగ్జిస్ట్ అయింది అన్నది సైన్స్ కూడా తెలియదు, బట్ లైఫ్ క్రియేట్ అయింది. దీన్నే ఎబియోజెనసిస్ అని అంటారు. And three ninety million years ముందు వాటర్ నుంచి ల్యాండ్ పైకి వచ్చే అనిమల్స్ తయారయ్యాయి. టూ ఫిఫ్టీ మిలియన్ ఇయర్స్ ముందు డైనోసర్స్ పుట్టాయి. అండ్ ఈ dinosaurs sixty five million years ముందు అంతరించిపోయాయి. అండ్ సైన్స్ పరంగా మన మనుషులు పుట్టింది కేవలం మూడు లక్షల సంవత్సరాల ముందు. పదివేల సంవత్సరాల ముందు ఫార్మింగ్ చేయడం నేర్చుకున్నాం. అండ్ అక్కడి నుంచి ఈ పాస్ట్ టూ హండ్రెడ్ ఇయర్స్లో కంప్యూటర్స్, ఇంజన్స్, మెషినరీ ఇవన్నీ డెవలప్ అయ్యాయి. అండ్ ఇప్పుడు మనం ప్రెసెంట్ జూపిటర్, మార్స్ అని స్పేస్ పైకి రాకెట్స్ని పంపిస్తున్నాం. అయితే ఇక్కడ నేను చెప్పాలనుకుంటున్న పాయింట్ ఏంటంటే ఇంటెలిజెంట్ లైఫ్, ఇంటెలిజెన్స్ ఏదైతే ఉందో అది చాలా ర్యాపిడ్గా ఇంక్రీజ్ అవుతుంది, కాన్స్టెంట్గా కాదు, చాలా ర్యాపిడ్గా. అంటే గత వంద సంవత్సరాలుగా మనం ఎంత టెక్నాలజీలో డెవలప్ అయ్యామో అంత లాస్ట్ ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్లో లేదు. లాస్ట్ ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్లో ఎంత డెవలప్ అయ్యామో అంత లాస్ట్ టెన్ థౌజండ్ ఇయర్స్లో లేదు. అండ్ ఇప్పుడు మనం ప్రెజెంట్ ఉన్న పొజిషన్కి రావడానికి మనకి three point seven billion years పట్టింది. అంటే ఫస్ట్ లివింగ్ సెల్ నుంచి ఇప్పుడు మనం ప్రెసెంట్ ఉన్న పొజిషన్కి రావడానికి. అయితే దీన్నే సైన్స్ ఎలా ఆలోచించిందంటే, ఒకవేళ ఇంత లాంగ్ టైంలో ఏదో ఒక ప్లానెట్లో లైఫ్ మనకంటే మూడు వందల మిలియన్ సంవత్సరాల ముందు పుట్టుంటే వాళ్ళు మనకంటే ఎంత అడ్వాన్స్ అయి ఉంటారు. అంటే మనం వాటర్ నుంచి ఇప్పుడున్న పొజిషన్కి రావడానికి మూడు వందల మిలియన్ ఇయర్స్ పట్టింది. అండ్ ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న పాయింట్ నుంచి మూడు వందల మిలియన్ ఇయర్స్ తర్వాత హ్యూమన్ లైఫ్ ఎలా ఉండబోతుంది, ఎర్త్ పైన ఎంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ రాబోతుంది. సో మనం ఇమాజిన్ చేస్తే మనకంటే మూడు వందల మిలియన్ సంవత్సరాల ముందు పుట్టుంటే ఎవరైనా వాళ్ళకి మనకి ఒక దోమకి ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న మనకి ఉన్నంత తేడా ఉంటుంది. అండ్ ఇలా జరిగే ఛాన్స్ ఎంత పర్సెంట్ ఉందంటే ఇందాక చెప్పా కదా, ఎయిట్ పక్కన ట్వంటీ టూ జీరోస్ అంత ఛాన్స్ ఉంది. అండ్ అంత ఛాన్స్ ఉంటే ఇప్పటిదాకా మన దగ్గరికి ఎవరు ఎందుకు రాలేదు, లేదా వాళ్ళు రావాలని అనుకోవడం లేదా? అండ్ ఫెర్మి అడిగిన ఫస్ట్ క్వశ్చన్ కూడా అదే, వాళ్ళు ఎగ్జిస్ట్ అయితే వాళ్ళు ఇంకా మన దగ్గరికి ఎందుకు రాలేదు? అంత టెక్నాలజీ డెవలప్ అయి ఉంటే వాళ్ళు ఖచ్చితంగా వస్తారు. ఒకవేళ రాలేదు అంటే వాళ్ళు ఖచ్చితంగా డిస్ట్రాయ్ అయిపోయి ఉండాలి. అండ్ ఇప్పుడు మనం సింపుల్గా అబ్జర్వ్ చేస్తే మన ప్రెసెంట్ డే లైఫ్లో మనం చూసుకున్న అండ్ ఈ సైన్స్ పేరుతో జరుగుతున్న డెవలప్మెంటే మన డిస్ట్రక్షన్కి కారణమా? ఎందుకంటే nuclear missiles, atomic bombs, chemical weapons, biological warfare, అప్పట్లో హిరోషిమా నాగసాకిపై వేసిన బాంబు కంటే three thousand five hundred times strong atomic bombs. ఇప్పుడు వీటన్నిటికీ సపోర్ట్ గా ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సూపర్ కంప్యూటర్, ఇంకా ఫ్యూచర్ లో రోబోట్స్, ఇప్పటికే చాలా జాబ్స్ పోతున్నాయి. అండ్ వీటితో అడిషనల్ గా గత పది సంవత్సరాల్లో మనం చూసుకుంటే zero point one one degree భూమిపై టెంపరేచర్ పెరుగుతూ వస్తుంది. And ozone layer blast and ఈ లివింగ్ లైఫ్ ఏదైతే ఉందో పుట్టినప్పుడే ఎండ్ అవ్వాలని డిసైడ్ అయిందా అంటే by nature volcanic eruptions, tsunamis and ఈ గామా రేస్ భూమిపై ఒక్కసారి పడిందంటే భూమి చిత్తు చిత్తు అయిపోతుంది. సో ఇలా హయ్యర్ ఇంటెలిజెన్స్ వాళ్ళ ఇంటెలిజెన్స్ కారణంగానే ఆటోమేటిక్ గా ఫ్యాక్టరీ రీసెట్ అయిపోయారా, అంటే వాళ్ళ రేస్ ని ఎండ్ చేసేసారా అని, అందుకనే వాళ్ళు మన దగ్గరికి ఇంకా రాలేకపోయారేమో అని సైన్స్ ఒక థియరీని ప్రపోజ్ చేసింది. అండ్ సైన్స్ చెప్పిన దాని ప్రకారంగా లైఫ్ అన్నది అంత రేర్ కాదు. అయితే నేను స్టార్టింగ్ చెప్పిన పాయింటే, సైన్స్ ఇలా థియరీస్ ని ప్రొడ్యూస్ చేయగలదు, బట్ దాని రియల్ ఎగ్జిస్టెన్స్ ని ఎప్పటికీ తెలుసుకోలేదు. అంటే లైఫ్ ఎప్పుడు పుట్టింది అని ప్రెడిక్ట్ చేయగలదు, బట్ లైఫ్ ఎలా పుట్టింది అనేది ఎప్పటికీ తెలుసుకోలేదు. సో ఫైనల్ గా మీరేమనుకుంటున్నారు అన్నదే ఇంపార్టెంట్. సో ఇలా సైన్స్ ప్రొడ్యూస్ చేసే థియరీస్ ని నమ్మాలా లేదా అన్నది ప్రతి ఒక్కరి ఇండివిజువల్ పర్సనల్ చాయిస్, ఎందుకంటే అవి జస్ట్ థియరీస్ మాత్రమే, రియల్ ఫ్యాక్ట్స్ కాదు. సో మీరు ఏలియన్స్ నమ్ముతారా లేదా అన్నది మీ పర్సనల్ చాయిస్. అండ్ ఇప్పటిదాకా మనం చెప్పుకున్నదంతా ప్యూర్ సైన్స్ ఇచ్చిన థియరీస్. అయితే నెక్స్ట్ వీడియోలో మన ఇండియన్ టెక్స్ట్స్ లైఫ్ ఎలా పుట్టింది, ఇంకా మన ఎగ్జిస్టెన్స్ గురించి ఏం చెప్తుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.